తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన టాప్ 10 సినిమాల లిస్టులో ప్రభాస్వి ఏకంగా 6 సినిమాలు ఉన్నాయి. బాహుబలి 1, బాహుబలి 2, సాహో, ఆదిపురుష్, సలార్, కల్కి. ఈ 6 సినిమాల్లో కొన్ని కమర్షియల్గా హిట్ కాకపోయినా సరే అత్యధిక కలెక్షన్లు సాధించిన తెలుగు సినిమాల లిస్టులో చోటు సంపాదించుకున్నాయి. ఈ 6 సినిమాల పోను మిగిలిన 4 సినిమాల్లో 2 అల్లు అర్జున్ సినిమాలు ఉన్నాయి. పుష్ప సినిమా అలాగే అలా వైకుంఠపురంలో సినిమాలు టాప్ 10 లిస్టులో ఉన్నాయి. ఇక హనుమాన్ సినిమా అలాగే త్రిపుల సినిమాలు కూడా టాప్ 10 సినిమాల లిస్టులో స్థానం సంపాదించుకున్నాయి. ఇవి తెలుగులో ఇప్పటివరకు అత్యధిక కలెక్షన్లు సాధించిన 10 సినిమాల లిస్ట్. అయితే ఈ 10 సినిమాల్లో మాత్రం కల్కి సినిమా టాప్ 3 స్థానంలో ఉంది. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. అలవైకుంఠపురంలో సినిమా నుంచి మొదలు పెడితే హనుమాన్, ఆదిపురుష్, పుష్ప, సాహో, బాహుబలి పార్ట్ 1, సలార్ సినిమా వరకు ఈ అన్ని సినిమాలకు వచ్చిన ఓవరాల్ కలెక్షన్లను కల్కి సినిమా ఒక్క వారం రోజుల్లోనే బ్రేక్ చేసేసింది. 6 రోజుల్లోనే ఈ సినిమాకు ఏకంగా 700 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయని ఈ నిర్మాతలే అధికారికంగా ప్రకటించారు. ఏడో రోజు కూడా కనీసం మరో 50 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వస్తాయని అనుకున్నా కూడా మొత్తం మీద 750 కోట్ల రూపాయలకు పైగానే గ్రాస్ కలెక్షన్లు కల్కి సినిమాకు వారం రోజుల్లో వచ్చినట్టు లెక్క. మొదటి వారంలోనే ఈ రేంజ్ కలెక్షన్లు సాధించి ఇన్ని సినిమాల ఓవరాల్ కలెక్షన్లను బ్రేక్ చేసిన కల్కి సినిమా ముందు రెండే రెండు టార్గెట్లు ఉన్నాయి. తెలుగు సినిమాలకు సంబంధించి ఆ రెండు టార్గెట్లు ఏమిటనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఒకటి త్రిబుల్ సినిమా, మరొకటి బాహుబలి పార్ట్ 2 సినిమా. ఈ రెండు సినిమాలకు వచ్చిన ఓవరాల్ కలెక్షన్లను కల్కి సినిమా దాటేస్తుందా లేదా అన్నదే సినీ ప్రియులు ఉత్కంఠగా ఎదురు చూస్తున్న అంశం. ఈ రెండు సినిమాల్లో ఒక్క సినిమాను అయినా, అంటే త్రిబుల్ సినిమాను అయినా కల్కి సినిమా దాటేస్తుందా లేదా అన్నది prabhas అభిమానుల మదిలో బిగ్గెస్ట్ క్వశ్చన్ లాగా మారిపోయింది. అసలు కల్కి సినిమాకు RRR, Baahubali 2 సినిమాల రికార్డులను బ్రేక్ చేసే సత్తా ఉందా? కల్కి సినిమాకు ఫైనల్గా ఏ రేంజ్ వరకు కలెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంది అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. తెలుగులో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో మూడో స్థానంలోకి కల్కి సినిమా చేరుకుందని మనం చెప్పుకున్నాం కదా. మొట్టమొదటి స్థానంలో బాహుబలి పార్ట్ 2 సినిమా ఉంది. 2017 సంవత్సరంలో prabhas హీరోగా రాజమౌళి దర్శకత్వంలో వచ్చింది సినిమా. ఈ సినిమా విడుదలయ్యి నేటికి సరిగ్గా 7 ఏళ్లు పూర్తవుతుంది. అయినా కూడా ఈ సినిమాను కొట్టే సినిమా ఇంకోటి ఇప్పటి వరకు తెలుగులో రాలేదనే చెప్పాల్సి ఉంటుంది. 2017 సంవత్సరంలో విడుదలైన ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1742 కోట్ల 30 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 806 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్ను Bahubali 2 సినిమా కలెక్ట్ చేసింది. తెలుగులో ఇప్పటికీ కూడా నెంబర్ 1 స్థానంలో ఉన్న ఈ సినిమా ఇండియన్ సినిమాల లిస్టులో మాత్రం అత్యధిక కలెక్షన్ కొలగొట్టిన భారతీయ సినిమాల లిస్టులో మాత్రం రెండో స్థానంలో నిలిచింది. మొట్టమొదటి స్థానంలో మాత్రం దంగల్ సినిమా ఉంది. ఇక Bahubali 2 సినిమా తర్వాత రెండో స్థానంలో త్రిబుల్ సినిమా ఉంది. దీనికి కూడా రాజమౌళి గారే దర్శకత్వం వహించారు. నందమూరి కుటుంబం నుంచి జూనియర్ ntr, మెగాస్టార్ ఫ్యామిలీ నుంచి రామ్ చరణ్ను తీసుకుని వీరిద్దరితోనూ ఓ భారీ మల్టీ స్టారర్ను తెరకెక్కించారు. ntr, రామ్ చరణ్ హీరోలు అనగానే, వీరిద్దరు మల్టీ స్టారర్ అనగానే తెలుగులో అంచనాలు తారస్థాయిలోకి వెళ్ళిపోయాయి. ఈ సినిమా ముందు ఇక ఏ సినిమా కూడా పనికిరాదు, Bahubali 2 సినిమా రికార్డులను బ్రేక్ అవటం ఖాయం, కనీవిని ఎరుగని రీతిలో కలెక్షన్లను కొల్లగొట్టడం ఖాయమని అంతా ఊహించారు. కానీ కట్ చేస్తే త్రిబుల్ సినిమాకు అంత సీన్ లేదని ఇండియన్ సినీ జనాలు తేల్చేశారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు వచ్చిన కలెక్షన్లు ఇతర ప్రాంతాల్లో రాకపోవడం వల్లే Bahubali 2కి ఆమడంత దూరంలో ఈ సినిమా ఆగిపోవాల్సి వచ్చింది. హిందీలోనూ ఓవర్సీస్లోనూ త్రిబుల్ సినిమాకు ఇంకా బాగా కలెక్షన్లు వచ్చి ఉంటే Bahubali 2 సినిమాను ఈ ప్రాంతాల్లో ఆదరించినట్టుగా త్రిబుల్ సినిమాను కూడా ఆదరించి ఉంటే ఫలితం వేరేలా ఉండేది. కానీ ఆ పరిస్థితి లేకపోవడంతో త్రిబుల్ సినిమా రెండో స్థానంలోనే నిలిచిపోవాల్సి వచ్చింది. త్రిబుల్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 1250 కోట్ల 90 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 607 కోట్ల 20 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లను ఈ సినిమా కలెక్ట్ చేసింది. తెలుగులో అత్యధిక కలెక్షన్ సాధించిన టాప్ 10 సినిమా లిస్టులో త్రిబుల్ సినిమా రెండో స్థానంతో సరిపెట్టుకుందనమాట. ఇవిగో ఈ రెండు సినిమాలు ఇప్పుడు Kalki సినిమా ముందు ఉన్న టార్గెట్లు. ఈ రెండు టార్గెట్లు కనీసం ఒక్కదాన్ని అయినా అంటే త్రిబుల్ సినిమాను దాటినా కూడా Kalki సినిమా పెను సంచలనాన్ని క్రియేట్ చేసినట్టే లెక్క. కానీ Kalki సినిమాకు ఆ రేంజ్ ఉందా, అంత సీన్ ఉందా లేదా అనేది ఇప్పుడు చూద్దాం. త్రిబుల్ సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో వచ్చిన కలెక్షన్లు ఇతర ప్రాంతాల్లో రాలేదని మనం ఇందాక చెప్పుకున్నాం కదా. అయితే Kalki సినిమాకు అందుకు పూర్తిగా భిన్నమైన పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్రాల్లో కంటే ఎక్కువగా ఇతర ప్రాంతాల్లోనే ఎక్కువగా Kalki సినిమాకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ప్రాంతాల నుంచి Kalki సినిమాకు అత్యధిక కలెక్షన్లు వస్తున్నాయి. తెలుగు రాష్ట్రాల్లో సీడెడ్ లాంటి ఏరియాలో అయితే ఈ Kalki సినిమాకు చాలా చాలా తక్కువగా కలెక్షన్లు వస్తున్నాయి. నిజాలు నిర్భయంగా చెప్పాలంటే సీడెడ్ జిల్లాల్లో Kalki సినిమా ఖచ్చితంగా నష్టాల్లోకి వెళ్ళి తీరుతుంది కూడా. దీనికి ప్రధాన కారణం ఏమిటయ్యా అంటే ఒకే ఒక్క సమాధానం మాత్రం అందరి నోటా వస్తుంది. ఈ సినిమా జోనర్ అనేది అన్ని వర్గాలకు అర్థమయ్యేది కాదు అన్నదే అసలైన సమాధానం అవుతుంది. Kalki సినిమాకు ఇంతగా పాజిటివ్ టాక్ వచ్చినా కూడా Bahubali 2, త్రిబుల్ సినిమాలతో పోల్చితే Kalki సినిమాకు కలెక్షన్లు కాస్త తక్కువగానే ఉండడానికి ప్రధాన కారణం ఇదే. ఈ సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చదివి ఉండాలంటూ కొన్ని ట్రోల్స్ పేజీల్లో పోస్టులు కనిపించాయి కూడా. నాకు తెలిసిన వాళ్ళలోనే డిగ్రీలు కాదు, బీటెక్లు చదివిన వాళ్ళలో కూడా చాలామందికి ఈ సినిమా అర్థం కాని పరిస్థితి అయితే ఉంది. సాధారణ జనాలు మాస్ మసాలా సినిమాలను కోరుకునే ఓ సెక్షన్ ఆడియన్స్ ఈ సినిమాకు పూర్తిగా దూరంగా ఉండిపోయారు. దీనివల్ల తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్లు తక్కువగా వస్తున్నాయి. నైజాంలోనూ ఉత్తరాంధ్రలోనూ ఈ సినిమా గట్టెక్కినా లాభాల్లోకి వెళ్ళిపోయినా మిగిలిన ఏరియాల్లో మాత్రం లాభాల్లోకి వెళ్ళడానికి చాలా రోజుల సమయమే పడుతుంది. ఇక తమిళనాడులో కూడా ఈ సినిమాకు కలెక్షన్లు అంతంత మాత్రంగానే వస్తున్నాయి. కేరళలోనూ అదే పరిస్థితి. తమిళ జనాలు కానీ కేరళ సినీ జనాలు కానీ ఇతర సినీ ఇండస్ట్రీలకు చెందిన సినిమాలను పెద్దగా ఆదరించరు. Bahubali 2 సినిమా మాత్రమే ఈ రాష్ట్రాల్లో ఎక్కువగా కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమాగా రికార్డులకు ఎక్కింది. ఆ తర్వాత ఇంకే సినిమా కూడా ఆ రేంజ్లో కలెక్షన్లను రాబట్టలేకపోయాయి. కర్ణాటకలో కాస్త కోస్తో పర్లేదనే స్థాయిలోనే Kalki సినిమాకు కలెక్షన్లు వస్తూ ఉన్నాయి. ఓవర్సీస్లోనూ హిందీ రాష్ట్రాల్లోనూ Kalki సినిమాకు అదిరిపోయే రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. Kalki సినిమా ప్రధాన బలం ఏమిటయ్యా అంటే ఈ రెండు ప్రాంతాల్లో వస్తున్న కలెక్షన్లే అని చెప్పుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ రెండు ఏరియాల్లోనూ వచ్చే కలెక్షన్లతో Bahubali 2, త్రిబుల్ సినిమాల కలెక్షన్లను దాటేయటం సాధ్యమేనా అన్నదే ఇక్కడ ఓ చిక్కు ప్రశ్న. Kalki సినిమాకు ఓ రేంజ్లో కలెక్షన్లు రాకపోవడానికి రెండో ప్రధాన కారణం టికెట్ల రేట్లు. Kalki సినిమాకు టికెట్ల రేట్లు చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఓ ఫ్యామిలీ అంతా ఈ సినిమాకు వెళ్ళాలి అంటే కనీసం 2000 రూపాయలను ఖర్చు పెట్టాల్సిన పరిస్థితులు ఉన్నాయి. సింగిల్ థియేటర్లలో 300 పైన టికెట్ల రేట్లు ఉంటే మల్టీప్లెక్స్లో 500 వరకు ఈ సినిమాకు ఖర్చు అవుతుంది. ఇంత భారీ మొత్తాన్ని ఖర్చు పెట్టి మరీ సినిమాలు చూసే రోజులు పోయాయి. ఓ నెల రోజులు అయితే ఓటీటీలోకి వచ్చేస్తుంది కదా అని థియేటర్లకు దూరంగా ఉంటున్న ప్రేక్షకులు పెరిగిపోయిన రోజులు ఇవి. టికెట్ల రేట్లు కాస్త అందుబాటులో ఉండి ఉంటే థియేటర్లు ఫుల్ అవుతాయి, హౌస్ఫుల్ బోర్డులు పడతాయి. హనుమాన్ సినిమాకు టికెట్ల రేట్లు చాలా చాలా తక్కువగా ఉన్నాయి. 150 రూపాయలు టికెట్ల రేట్లు ఉండటంతో ఈ సినిమా విడుదలైన నెల రోజుల వరకు కూడా హౌస్ఫుల్ బోర్డులు థియేటర్ల ముందు కనిపించాయి. ఓ చిన్న దర్శకుడు, ఓ బుల్లి హీరో, పరిమిత స్థాయిలో బడ్జెట్ అయినా సరే కంటెంట్ బాగుండడం, టికెట్ల రేట్లు కూడా అందుబాటులో ఉండటం వల్లే పిల్ల పెద్ద ఫ్యామిలీ అంతా కూడా ఈ హనుమాన్ సినిమాకు క్యూ కట్టారు. ఫలితంగా 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్ను ఈ చిన్న సినిమా కలెక్ట్ చేయగలిగింది. కానీ prabhas సినిమాకు మాత్రం టికెట్ల రేట్లు అందుబాటులో లేకపోవడంతో ఈ సినిమాకు వెళ్లే ఫ్యామిలీ ఆడియన్స్ సంఖ్య తగ్గిపోతుంది. తెలంగాణలో వారం రోజుల పాటు, ఏపీలో 2 వారాల పాటు ఈ సినిమాకు టికెట్లను పెంచుకునే వెసులుబాటును ఇచ్చారు. వారం రోజుల తర్వాత తగ్గిపోతున్న కలెక్షన్లు చూసైనా సరే టికెట్ల రేట్లను నార్మల్ స్థాయిలోకి తెచ్చి ఉంటే బాగుండేది. కలెక్షన్లు ఇంకాస్త పెరిగే ఛాన్సులు ఉంటాయి. ఈ సినిమా విడుదలయ్యి నిన్నటికి వారం రోజులు పూర్తయింది. ఇప్పటికైనా నిర్మాతలు చేసిన ఈ మిస్టేక్ను సరిదిద్దుకుంటే బాగుంటుంది. కలెక్షన్లు ఇప్పటి నుంచైనా ఇంకాస్త పెరిగి లాంగ్ రన్లో ఈ సినిమా కలెక్షన్లకు హెల్ప్ చేస్తుంది. ఫైనల్గా ఒక మాట, Bahubali 2 త్రిబుల్ ఆర్ సినిమాలకు ఓ రేంజ్లో కలెక్షన్లు రావడం వెనుక, ఇప్పటికే టాప్ 10 లిస్టులో టాప్ 2 స్థానాల్లో ఉండటం వెనుక ప్రధాన కారణం వాటికి సొంత ప్రాంతాల్లో విపరీతంగా కలెక్షన్లు రావడమే. ఎస్, ఇది ముమ్మాటికి నిజం. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల కలెక్షన్లే ఈ రెండు సినిమాలకు ప్రధాన బలం. ఇతర ప్రాంతాలను Bahubali 2 సినిమాకు విపరీతంగా కలెక్షన్లు వంచి ఉండవచ్చు కాక, కానీ వాటితో పాటు తెలుగు రాష్ట్రాలను అత్యధికంగా కలెక్షన్లు రావడం వల్లే ఆ రేంజ్ కలెక్షన్లు సాధ్యమయ్యాయి. అయితే ఇటు Kalki సినిమా విషయంలో ఆ మ్యాజిక్ రిపీట్ అవ్వకపోవచ్చు. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు అసలే కలెక్షన్లు రావడం లేదని నేను అనటం లేదు, కానీ ఇతర ప్రాంతాల్లోనే ఎక్కువగా ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్న మాట మాత్రం నిజం. అన్ని ఏరియాలను కలెక్షన్లను అదిరిపోయే రేంజ్లో రాబట్టడం వల్లనే Bahubali 2 cinema number 1 స్థానంలో ఉంది. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా కలెక్షన్ రాబట్టడం వల్లే త్రిబుల్ ఆర్ సినిమాకు రెండో స్థానమైనా దక్కింది. అయితే ఇప్పుడు Kalki సినిమా కూడా త్రిబుల్ ఆర్ సినిమా మాదిరిగానే తెలుగు రాష్ట్రాల్లో కాకుండా ఇతర ప్రాంతాల్లో అత్యధిక కలెక్షన్లను రాబడుతుంది. బాలీవుడ్, హాలీవుడ్ సినిమాలకు Kalki సినిమా భారీ షాక్ ఇస్తుంది. సో దీన్ని బట్టి చూసుకుంటే త్రిబుల్ ఆర్ సినిమా మాదిరిగానే Kalki సినిమాకు కూడా కలెక్షన్లు వస్తూ ఉంటాయి. అయితే త్రిబుల్ ఆర్ సినిమా కంటే కూడా ఎక్కువగా బాలీవుడ్ జనాలను Kalki సినిమా ఆకట్టుకుంటుంది. అమితాబ్ బచ్చన్ గారి పాత్రే బాలీవుడ్ జనాలను ఈ సినిమాకు ఎక్కువగా రప్పిస్తుంది. సో దీన్ని బట్టి చూసుకుంటే త్రిబుల్ ఆర్ సినిమా కంటే కూడా Kalki సినిమాకు ఎక్కువగా కలెక్షన్లు వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. అంటే త్రిబుల్ ఆర్ సినిమాకు వచ్చిన కలెక్షన్లను Kalki సినిమా దాటే ఛాన్సులు అయితే ఉన్నాయి. త్రిబుల్ ఆర్ సినిమాకు 1250 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. Kalki సినిమాకు మొదటి వారం రోజుల్లోనే 750 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇంకా 500 కోట్లు వస్తే త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులు బ్రేక్ అవుతాయి. ప్రస్తుతం ఈ సినిమాకు అంటే Kalki సినిమాకు ప్రతిరోజు 40 నుంచి 50 కోట్ల రూపాయల వరకు కూడా గ్రాస్ కలెక్షన్లు వస్తున్నాయి. రాను రాను ఈ గ్రాస్ కలెక్షన్లు ఇంకాస్త తగ్గినా ఓవరాల్గా త్రిబుల్ ఆర్ కలెక్షన్లను Kalki సినిమా దాటే ఛాన్సులు లేకపోలేదు. ఫైనల్గా Kalki సినిమాకు 1300 నుంచి 1400 కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చే ఛాన్సులు అయితే ఉన్నాయి. అయితే ఈ Kalki సినిమా Bahubali 2 సినిమాను మాత్రం దాటే ఛాన్స్ అయితే అస్సలు లేదు. సో ఇదండి Bahubali 2 త్రిబుల్ ఆర్ సినిమాల రికార్డులను Kalki సినిమా బ్రేక్ చేస్తుందా లేదా అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.